అందరికీ నమస్కారం. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం జరిగింది. దాంట్లో భాగంలో మన పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీలో 11 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పల్లెటూర్లు ఉన్నాయి. తెలియజేయడం ఏమనగా, అన్ని పార్టీల నాయకులకు ఏకీకరణంగా చేసుకున్నట్లుంటే గోవర్ధన్ రెడ్డి ద్వారా 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో భాగంలో 3వ తారీఖు నాడే ఏ గ్రామమైనా సరే ఏకీకరణంగా ఎన్నుకున్నట్లుంటే 3వ తారీఖు నాడే ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి బిడ్డ తెలియజేస్తా ఉన్నా. గ్రామాలకు అభివృద్ధి కోసం పాటుపడాలి. అందరూ కూర్చొని ఏకగ్రీవంగా వస్తే చాలా బాగుంటుందని చెప్పి బిడ్డ గ్రామాలు బాగుపడతాయి, మంచి వాతావరణం ఉంటది. కాబట్టి పల్లెటూరు వాతావరణం కాబట్టి మనం ఉన్న గ్రామ పంచాయతీలో ఏ గ్రామంలో ఏకగ్రీవం చేసుకున్నా 10 లక్షలు ఇవ్వబడుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.